పవిత్రుడు. అటువంటి రక్తం ద్వారా కడగబడితేనే గాని మానవుడు పరలోక రాజ్యం చేరడని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. మరి అలాంటి గొప్ప జీవితము దేవుడు మానవునికి ఇవ్వడానికి ఒక మనిషిగా వచ్చి మనిషి చేసిన తలంపుల వల్ల ఆయన శరీరము, ఆయన శిరస్సున ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. మనుషులు చేసిన ప్రతి పాపం వల్ల ఆయన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మనిషి చేసిన ద్వేహం వల్ల చేసిన పాపపు క్రియల వల్ల ఆయన మరి శరీరం అంతా ముళ్ళ కొళ్ళ చేత చీల్చబడింది. ఇది లేఖనాల ప్రకారం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మరి క్రీస్తు పూర్వము మరి ప్రవక్తల చేత దేవుడు వ్రాయించిన ఆ మరి లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు రెండు వేల సంవత్సరాల కిందట ఆయన ఈ భూమి మీదకి రావడం జరిగింది. మానవులందరికీ పాపము విమోచన కలగడానికి కలగజేయడానికి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఆయన మహా యజ్ఞము బలి కావించాడు. ఇక బలులు అవసరం లేదు, యజ్ఞ యాగాదులు అవసరం లేదు. నీవు ఏమి చేసినా, గోదానము చేసినా, భూదానము చేసినా, అన్నదానము చేసినా, ఏమి దానము చేసినా నీ హృదయంలో క్రియలు మారకపోతే, నీ హృదయం మార్చుకోకపోతే నీవు చేసిన దానాలన్నీ వ్యర్థమంటుంది దేవుని వాక్యం. అది మసుగుడితో సమానమే. నువ్వు ఎన్ని చేసినా నీ హృదయం మారకపోతే ఏమి లాభం లేదు అంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద వచ్చి అనేక జనులను కూర్చోబెట్టుకుని ఈ మాట సెలవిచ్చాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీ హృదయం శుద్ధి లేకపోతే నీవు ఏమి దేవునికి చూడలేవు. నీవు హృదయం శుద్ధి లేకపోతే ఆ పరలోక పట్టణం నీవు వెళ్ళలేవు. మనం కట్టుకున్న ఇంట్లోనే మన కాలు చేతులు కడుక్కోకుండానే మనం ఇళ్ళ ఇంట్లో వెళ్ళిపోము. ఎందుకంటే బయట తిరిగి వచ్చాము కనుక, బయట తిరిగి వచ్చిన మనము కాలికి దుమ్ము ధూళి మట్టి తగులుతుందని బయట మనము కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా ఇంట్లో వెళ్ళిపోతాం. ఆ పరలోక పట్టణము ఆ పరలోక పట్టణము పరిశుద్ధమైంది. అటువంటి పరలోక పట్టణంలో ఇక్కడ కామము, క్రోధము, మదము, మాత్సర్యము, కొట్లాటలు, పగలు ఇలాగా ఎన్నో చేశాం మనం. వ్యభిచారమని, దొంగతనమని, మోసమని, పాపము ఇంత మూట తీసుకొని పరలోక రాజ్యం వెళ్తే ప్రభు రాణిస్తాడా? అందుకే సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేనాం పుణ్యదాన బలియాగం అన్నాడు. సర్వ మానవాళి పాపము తీసివేయబడాలంటే ఒక పరిశుద్ధుడు, ఒక పవిత్రుడు ఈ భూమి మీదకి రావాలి, అతని రక్తం ద్వారా కడగబడాలి మానవులు అంటున్నాడు. ప్రియులారా, ఎంత గొప్ప మాట. మనం ఏమిచ్చాము దేవునికి? దేవుడు అన్ని ఇచ్చిన దేవుడు నీ కొరకు బలి అయిపోయాడు, నా కొరకు బలి అయిపోయాడు, ఎనిమిది వందల కోట్ల ప్రజల కొరకు బలి అయిపోయాడు దేవుడు.
అందుకే మేమేమి చేయాలని మీరు అంటున్నారా? ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ వెండి బంగారం కానీ, నీ డబ్బులు కానీ, నీ ఆస్తి కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ పాపినైనా నన్ను క్షమించు, నా కొరకు శిలువలో నీవు కార్చిన రక్తమును బట్టి నన్ను కడిగి పవిత్రపరచు దేవా, రక్షకుడా, విమోచకుడా అని నీ హృదయమందు విశ్వసిస్తే నేడే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ఇది ఆలోచించిన నరకం అగ్నిగుండం పాతాళముందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ ప్రియ అన్న, చెల్లి, అక్క, మరి ఇందాక నమ్మండి అన్నలారా, నమ్మండి చెల్లెలారా, యేసే మన రక్షణ, యేసే నిరీక్షణ అని ఒక చక్కటి గేయం పాడాము. ఎందుకంటే నమ్మడం అంటే నీవు ఏదో డబ్బులు ఇచ్చి నమ్మడం కాదు, నీ హృదయం మార్చుకొని, నీ కులం మార్చుకోవడం కాదు, నీ మతం మార్చుకోవడం కాదు, కానీ నీ హృదయం మార్చుకుంటే, నీ పాపాలు విడిచిపెడితే పరలోక రాజ్యం ఉంది. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేసి మనలను మరి పరలోక రాజ్యం చేరుస్తుంది. ఈ శబ్ద మిత్రం ద్వారా వింటున్న మీరు మరి మీరందరూ కూడా పరలోక పట్టణం చేరాలని ఉదయకాలమే ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ సత్య సువార్తను ప్రకటిస్తూ మీ కొరకు ప్రార్థన. మీకు ఇవ్వబడిన పత్రికలు చదవండి, మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మరి మాకు మరి సంప్రదించగలరు, మీ కొరకు ప్రార్థన చేయగలం. దేవునికి స్తోత్రం.